డబుల్ బెడ్రూములంటే ఇష్టపడని వారుండరు. ప్రభుత్వం అందించే పథకాలతో పాటు డబుల్ బెడ్రూమ్ను సైతం పొందాలని కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తారు. అటువంటి డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి లబ్ధిదారులకు అందించే కార్యక్రమాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గం రసూల్పురాలో నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. 5 బ్లాకులు, 3 అంతస్తుల భవనాలను నిర్మించి లబ్ధిదారులకు అందిస్తున్నట్టు స్థానిక నేతలు పేర్కొన్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి కావడం జరిగింది. కంటోన్మెంట్ నియోజకవర్గం 2వ వార్డు రసూల్పురాలో ఈ పనులను కూడా పూర్తి చేసినారు. అంతేకాకుండా ఈ నెల 27వ తేదీన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసి ఆ లబ్ధిదారులకు అందించనున్నారు. అంతేకాకుండా ఇక్కడ 2వ వార్డు రసూల్పురాల 2వ వార్డులో మొత్తము 288 ఇండ్లను పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా సిల్వర్ కాంపౌండ్ లో మరొక 40 ఉన్నాయి. మొత్తం మీద 300 పై చిలుకు ఇండ్లను పంపిణీ చేసే కార్యక్రమానికి సిద్ధం కావడం జరిగింది. ఇప్పటికైతే పనులన్నీ శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే కొన్ని అంటే రసూల్పురాలో ఉన్న ఈ నారాయణ జోపిడిలో మొత్తం 5 బ్లాకులు ఉన్నాయి. ఒకటి ఏ, ఒకటి బి, సి, డి, ఈ. ఈ 5 బ్లాకులను కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేయడం జరిగింది. దీనికి సంబంధించి వర్క్ అయితే కొద్ది మేరకు అంటే చివరి తుది మెరుగులు దిద్దుతున్నట్లుగా కనిపిస్తుంది. అంతేకాకుండా వీటన్నిటి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం తీసుకున్న చొరవతోనే ఈ ఇండ్ల నిర్మాణం చేసినట్లుగా స్థానిక ఎమ్మెల్యే స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి స్థానికులను ఒప్పించి మరి వారి నుండి ల్యాండ్ కూడా సేకరించిన ఘనత మరి సాయన్న, దివంగత ఎమ్మెల్యే సాయన్నకు దక్కుతుంది. అందులో భాగంగా ఆనాటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో న్యాయం జరిగిన తర్వాత మిగతా బ్లాక్లు ఏవైతే ఉన్నాయో మిగతా ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు అవకాశం కనిపిస్తుంది. అంటే ఈసారి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లాటరీ రూపంలో లబ్ధిదారులకు అందిస్తామని చెప్పేసి అధికారులు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. మరి ఎవరికి లబ్ధిదారులకు అందరు కూడా న్యాయం జరుగుతుందా లేదా అన్నది కూడా త్వరలో తేలనుంది. కెమెరామెన్ కిరణ్ తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.